ఈ ఇటీవల భారీ తుఫాను వల్ల నష్టపోయిన ధాన్యం రైతులకి, మిర్చి లాంటి ఉద్యాన పంటల రైతులకి, అలాగే వాణిజ్య పంటల రైతులకి తక్షణ పరిహారం ఇవ్వాలని అఖిలపక్ష పార్టీలు, ప్రజా సంఘాల ఆధ్వర్యాన పల్నాడు జాయింట్ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ లేనందువల్ల ఎక్కువ తుఫాను ఒక భాగం అయితే ముందుగా 10 రోజుల ముందు తుఫాను వస్తుందని చెప్పినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతాయుతంగా లేదు. ధాన్యం రైతులకి గోనె సంచులు కూడా సకాలంలో సప్లై చేయటం ఈ ప్రభుత్వానికి చేత కాలేదు. గత 4 సంవత్సరాల కాలంగా టార్పాలిన్ పట్టలు కూడా ఇవ్వనందువల్ల మిర్చి కల్లాల మీద, ధాన్యం కల్లాల మీద పాడైపోయినటువంటి పరిస్థితి తెలుసు. అందువల్ల ఈ ప్రభుత్వానికి ఒక్క రోజు కూడా అధికారంలో కొనసాగే నైతిక హక్కు లేదు. ఈ పరిస్థితుల్లో యుద్ధ ప్రాతిపదికన ఎమ్యునరేషన్లో కూడా కౌలు రైతులకి నష్టం జరగకూడదు. ఈ క్రాప్ బుకింగ్కి ఫీల్డ్లో ఉన్న రైతుకి లింకు పెట్టకుండా మొత్తం సాగు చేసిన రైతులకి పూర్తి న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.